ప్రతి సంవత్సరం మిస్ అవ్వకుండా మేము చేసే పూజా కార్యక్రమాలు రెండు ఉంటాయండి. ఒకటి సత్యనారాయణ స్వామి వ్రతం, రెండోది దీక్షలో ఉన్న భవానీలను ఇంటికి పిలిచి వాళ్ళకి భోజనం పెట్టి, అలాగే మా బంధువుల్ని, మిత్రుల్ని, తెలిసిన వాళ్ళని పిలుచుకుని భోజనాలు పెట్టుకుంటాను అనమాట. వీటితో పాటు ఇంకొన్ని కార్యక్రమాలు చేస్తుంటామండి సమయాన సందర్భంగానే. ఇవి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా జరుగుతాయి అనమాట. సత్యనారాయణ స్వామి వ్రతం, భవానీలు దీక్షలో ఉన్న వాళ్ళకి భోజనాలు పెట్టడం. దీక్షలో ఉన్న భవానీలకి భోజనం పెట్టడం అంటే ఆషామాషి విషయం అయితే కాదండి. ప్రతిదీ కూడా మన ఇంట్లోనే మనమే వండాలి. అలాగే ఉప్పు కారాలు చూడకూడదు, వాళ్ళకి తగినట్టుగా వాళ్ళకి ఇష్టపడేలా వండాలి. వచ్చిన భవానీలు తృప్తిగా భోజనం చేసి మనల్ని ఆశీర్వదిస్తేనే కదండి మనకు కూడా ఆనందం. అందుకని భోజనం వండే చోట అయితే మాత్రం చాలా జాగ్రత్తగా వండుతామండి. మాట్లాడేటప్పుడు ఎక్కడైతే నోట్లో తుప్పర్లు పడతాయేమో అని మూతికి మాస్కులు కూడా కట్టేసుకుంటాం అనమాట. మన వజ్రాన్ని వదిలేమనుకోండి మామూలుగా ఉండదని చెప్పేసి కట్టేసామన్నమాట ఇవాళ. అలాగే మన వీడియోస్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అమ్మవారి పూజ అనగానే ముఖ్యమైనది అమ్మవారే కదండి. అమ్మవారి అలంకరణ ఎంత బాగా చేస్తే అంత హ్యాపీ అనమాట. అమ్మవారి అలంకరణ చూసి నచ్చి మెచ్చుకుని మా వదిన గారి మొక్కలో ఆనందం చూడండి ఎంత అలా వెలిగిపోతుందో వెయ్యి క్యాండిల్ బల్బులాగా. ఈ అలంకరణకి కారణం అయితే మా వదిన గారు, మా అత్తయ్య గారు అనమాట అండి. చాలా అంటే చాలా బాగా కలగా వచ్చింది అమ్మవారు అయితేని. భవానీలు వచ్చే సమయం అయిందని ఒక పక్క బూరెలు వండేస్తున్నారు, ఒక పక్క మా అత్తగారులు ఏవైతే విస్తరాకులు బాగున్నాయో అవన్నీ సపరేట్ చేసేస్తున్నారు అనమాట. ఇంతలోనే భవానీలు అయితే వచ్చేసారు. ఈ భవానీ దీక్ష అనేది ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా జరుగుతుంటుంటాయండి. మేమైతే మాత్రం ఇలా చేస్తాం. వీడియో అంతా పూర్తిగా చూస్తే మీకే తెలుస్తుంది అనమాట. వచ్చిన భవానీలు అందరినీ కూడా కూర్చోబెట్టి కుర్చీలో కాళ్ళు కడిగి పసుపు రాసి పారాని పెట్టి ఆ నీళ్లు కింద పారబోయకుండా ఒక టబ్లో అయితే వేసుకుంటాం అనమాట అండి. ఆ నీళ్లు పట్టుకెళ్ళి ఏదైనా ఒక పచ్చని చెట్టు మొదట్లో వేస్తాం అనమాట. మళ్ళీ ఏ మనుషుల కాళ్ళు తగలకుండా కేవలం ఒక చెట్టు మొదట్లోనే వేస్తాం అనమాట. కొంచెం కొంచెం ఆ మట్టి పీల్చేసుకునే విధంగా. దీక్షలో ఉన్న భవానీ అంటే అమ్మవారిగా భావిస్తామండి మేము. అందుకనే అమ్మవారి పాదాలు కడిగిన ఆ నీళ్లు మళ్ళీ మనం తొక్కకూడదని చెప్పి ఒక చెట్టు మొదలు అయితే వేస్తాం అనమాట అండి. దైవం మనుష్య రూపేనా అంటారు కదండి. మన జీవితంలో వచ్చే కొన్ని కష్టాలు, కొన్ని సమస్యలకి మనీ ఉంటే సరిపోద్ది అని ఆ సమస్యలు తొలగిపోతాయని చాలామంది అనుకుంటారండి. కానీ కాదండి, డబ్బు ఉంటే అన్ని సమస్యలు తీరవు. కానీ కొన్ని సమస్యలు తీరేది మాత్రం కేవలం ఇతరులతోటి, అదే మన తోటి మనుషులతో మాత్రమే. ఎదుటివారిని గౌరవించే గుణం మనలో ఉంటే చాలండి, ఏ సమయానికన్నా సరే, ఏ ఆపదలో ఉన్నా సరే నేనున్నానంటూ ముందుకు వస్తారు మనుషులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏదో సూక్తు కబుర్లు, సొల్లు కబుర్లు చెప్తున్నాను చాలా మంది చిరాకు పడతారు. ఫైనల్ గా ఓ మాట చెప్పేసి దీక్షలోకి వెళ్ళిపోదాం. మనీ కంటే మనుషులకి విలువనివ్వండి, హ్యాపీగా మీకు ఏదో టైంలో ఉపయోగపడతారు. మా వాళ్ళు అయితే మాత్రం చాలా కంగారు పడిపోయారండి. ఐటమ్స్ ఏమో ఎక్కువ, బీరకాయ గట్రా వండడం అంటే చాలా టైం పట్టేస్తుంది, భవానాలకేమో టైం దాటకుండా భోజనం పెట్టేయాలి అని చాలా కంగారు పడ్డారు. కానీ కరెక్ట్గా టైంకి అయితే వంటలు అయితే అయిపోయినాయండి. వంటలు అయిపోయిన మరుక్షణమే భవానీలు కూడా రావడం, వాళ్ళ కాలు కడిగి పసుపు రాసి పారానీలు పెట్టడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి అనమాట.
కరెక్ట్గా టైం టు టైం అన్నీ కూడా పర్ఫెక్ట్గా జరిగాయండి ఈ సంవత్సరం అయితేనే. పట్నంలో పల్లె రుచుల్లో వంటల వీడియోలతో, హారికరాజ్ అఫీషియల్లో వ్లాగ్స్ వీడియోతో మీ ముందుకైతే వస్తున్నామండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
అమ్మా రాజరాజేశ్వరివే, అమ్మా శ్రీ భువనేశ్వరివే, ఆనంద రూపిణివే, బాలా త్రిపుర సుందరివే, కాత్యాయని తల్లివే, మహాలక్ష్మి తల్లివే, సరస్వతి తల్లివే, పార్వతీ మాతావే, అమ్మ మహంకాళి తల్లివే, అమ్మ నూకాలమ్మ తల్లివే, అమ్మ మరిడమ్మ తల్లివే, అమ్మ పాదాలమ్మ తల్లివే, బాలా త్రిపుర సుందరివే, ఐశ్వర్యంబికా మాతావే, మహాలక్ష్మి తల్లివే.
ఓం శ్రీ దేవియే, ఓం శ్రీ దేవియే, ఓం శ్రీ దేవియే,
ఓం శ్రీ దేవియే, ఓం శ్రీ దేవియే, ఓం శ్రీ దేవియే, ఓం శ్రీ దేవియే, ఓం శ్రీ దేవియే.
ఓం శ్రీదేవియే, ఓం శ్రీదేవియే.
అమ్మవే, ఆదిపరాశక్తివే, విజయవాడ దుర్గమ్మవే, కలకత్తా కాళీమాతవే, అమరగన్న అమ్మవే, ఓం శ్రీదేవియే.
ఓం శ్రీదేవియే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకవే, ఆది పరాశక్తివే, ముగ్గురమ్మల మూలకటమ్మవే, విజయవాడ కనకదుర్గవే, పోతుపాలెం మైసమ్మవే, పాతపాలెం దుర్గమ్మవే, ఓం శ్రీదేవియే, ఓం శ్రీదేవియే, ఓం శ్రీదేవియే, ఓం శ్రీదేవియే, ఓం శ్రీదేవియే,
ఓం శ్రీదేవియే, అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకవే, ఆది పరాశక్తివే, ముగ్గురమ్మల మూలకుటమ్మవే, విజయవాడ.
శ్రీదేవియే, ఓం శ్రీదేవియే.
నైవేద్యం కూడా తెచ్చిపెట్టండి.
మామయ్య అది.
కాకినాడ త్రిపుర సుందరవే, సామర్లకోట సామాలమ్మవే, కందరాడ మంగాళమ్మవే, పిఠాపురం బంగారమ్మవే, ఓం శ్రీదేవి. వెళ్ళే దారిలోన బంతి వనమే కోవెలా, బంతి వనములు పోతామా, దుర్గమ్మ పూజలు చేద్దామా, గొప్పి వనములు పోతామా, ఇక్కడ పూజలు చేద్దామా, గొప్పి వనములు పోతామా, ఇక్కడ పూజలు చేద్దామా,
ప్లేట్లు వేసి
సరే వేసుకో ఎందుకు మనం శరణం చెప్పి ఉండగా
విజయవాడ దుర్గమ్మవే, కృష్ణానది తీరానే ఓం శ్రీదేవి, అమరగన్న అమ్మవే, ఆది పరాశక్తివే, బ్రహ్మల మూలపటమ్మవే, కలకత్తా కాళీ మాతవే, విజయవాడ దుర్గమ్మవే, కాశీ విశాలాక్షివే, ఓం శ్రీదేవి, ఓం శ్రీదేవి.
వద్దండి, తీయడానికి ఉన్నారు ఉన్నారు. అందరూ తిరగడానికి అవ్వదు. అన్నీ ఒకసారి ఇబ్బంది అవుతుంది.
బయట నుంచి రావాలా?
వస్తున్నారు, రండి రండి, మీరు రండి.
అన్నీ ఉన్నాయి. పెరుగు చిన్న భవానీయే లేదు.
అంటే అమ్మ ప్రసాదం బయట పాడేసినట్లు లెక్క. అదే అంటున్నాను, లాస్ట్ తినేయాలంటున్నాను. పక్కకి తీసి కొంతమంది వదిలేస్తారు.
ఓం శ్రీదేవి, ఓం శ్రీదేవి, ఓం శ్రీదేవి,
ఓం శ్రీదేవి, ఓం శ్రీదేవి.
ఒక్కొక్క మొహమాట పడతారు.
తిన్నాను తిన్నాను. ఒక్క రెండు నిమిషాలు ఆగితే కొద్ది ఖాళీ అవుతుంది. మీరు కంగారు పడితే ఇంకా తినరు. బాగుంది. పులిహోర కావాలా నీకు? కావాలంటే వేసుకో. ఇక్కడే బాగుంది, అది ఖాళీ అవ్వలేదు. ఇందులో సాల్ట్ వేసి కలిపించండి. అక్కడ కలిపేసి నాకు ఇవ్వండి.
ఇందులో సాల్ట్ అంట కర్రీలో.
ఇది కర్రీ కావాలండి?
కావాలి, కలపమని ఇమ్మన్నా.
సాల్ట్ కలపాలి అది.
సాల్ట్ కలిపి.
తింటావా? తినవా? తినవా? అవుతుంది.
తేనా బుజ్జి బయట నుంచి
అప్పుడు కావాలి.
అప్పుడు అవి కూడా అక్కడ ఉన్నట్టున్నాయి.
సాంబార్
బెంబాకులు
నేను తెస్తాను, పర్లేదు.
కూర అంటే తిని కూర అంటే వేయాలి.
ఇంకా ఆయన పక్క తీసేసుకో, చెరుపాకు పక్క తీసి తీసి ముద్దెట్టుకున్నట్లు.
సాంబార్ ఏమంటా చేస్తాను.
Very good.
అలా ఇచ్చుకో.
భవానీలు తృప్తిగా భోజనం చేసిన తర్వాత వారు భోంచేసిన ఆ ఆకుకి మేము దండం పెట్టుకుని సపరేట్గా ఒక టబ్లోకి అయితే ఎత్తుతామండి. ఆ టబ్లో కేవలం అరిటాకు మాత్రమే ఎత్తుతాం అనమాట అండి. ఎటువంటి ప్లాస్టిక్ బాటిల్స్ కానీ ఏమీ కలపము. అలాగా ఎత్తిన ఆ ఆకులన్నీ కూడా పారే కాలువలో అయితే వేస్తాం అనమాట అండి. గోదావరి కాలువలు ఉంటాయి కదా, అందులో అయితే వేస్తాము. ఆకు అవన్నీ కూడా అందులో కరిగిపోతాయి. భోజనం చేసిన తర్వాత భవానీ చేతులు కూడా మేమే కడుగుతామండి శుభ్రంగా. ఆ కడిగిన నీళ్ళు కూడా ఒక చెట్టు మొదల్లో నెమ్మదిగా వేస్తాం అనమాట అండి, చెట్టు పీల్ పీల్చేసుకునే విధంగా. మళ్ళీ ఆ నీళ్ళు కూడా ఎవరో తొక్కకుండా ఈ విధంగా చేస్తామండి మేము మా సైడ్ భవానీకి భోజనం పెట్టే కార్యక్రమం.
జై భవాని.
బాగుంది.
బొట్టు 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 కుంకుమ చేతులు కూడా.
తమలపాకులు అంట.
మామగారు.
ఒరే నాన్న, సాల్ట్ అట్టు పట్టుకెళ్ళాలి గ్లాసులో. ఇదే ఉంది.
తమ్మాని ఇలాగా కడిగేసి.
తమ్ముడికి అక్క వండిస్తుంది.
భవానీలు భోజనం చేసిన తర్వాత వెళ్ళే ముందు తాంబూలం పళ్ళు ఇచ్చేసి మేము భోజనం చేసి, పెళ్ళైన ఇన్నాళ్ళకి మా పెళ్లి ఫోటోలు వచ్చాయండి. అవి చూసి అందరూ కూడా సంబరపడ్డారనమాట. సో చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా గడిచిందండి ఈరోజు అంతా కూడా. సంవత్సరానికి రెండు మూడు సార్లు ఇలా ఫ్యామిలీ అంతా కలిసి ఉండేలా అయితే ప్లాన్ చేస్తానన్నమాట నేను. సో మొత్తం అందరూ వెళ్ళిపోతున్నారు, సందడి అయితే మొత్తం అయిపోతుంది అనమాట. రేపటి నుంచి మళ్ళీ మన డ్యూటీ మామూలే. ఇంకో మాట ఇస్తున్నాను, రెగ్యులర్గా వీడియోస్ వస్తున్నాయి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.